నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఇది రేపే జరగబోతోంది. దీని గురించే అంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. నిన్న సాయంత్రం 5 గంటలతోటి ప్రచారానికి కూడా తెరబడిపోయింది. ఇక ఎన్నికల ప్రచారం చేయడానికి వీలుండదు. So Jubilee Hills by election రేపు జరగబోతోంది నవంబర్ 11వ తేదీన. దీని రిజల్ట్ నవంబర్ 14వ తేదీన వస్తుంది. సో ఈ బై ఎలక్షన్లో విజయాన్ని కైవసం చేసుకోవడానికి అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ హోరాహోరీగా ప్రయత్నం చేశాయి. సో ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ ప్రచారంలో పాల్గొన్నారు. అండ్ బీఆర్ఎస్ పార్టీ ఏవైతే ఆరోపణలు చేస్తూ వచ్చిందో కాంగ్రెస్ పార్టీ మీద వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా సెంటిమెంట్ని ఉపయోగించుకుని ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి శాయశక్తులా కృషి చేస్తోంది. సో మొన్నటి వరకు కూడా అంటే ఫస్ట్ నుంచి చూసుకుంటే కొంత కాంగ్రెస్ పార్టీకి హైప్ వచ్చినట్టు కనిపించింది. ఆ తర్వాత బీఆర్ఎస్ పైచేయి సాధించినట్టుగా అనిపించింది. ఆ తర్వాత ఎప్పుడైతే మాగంటి గోపీనాథ్ తల్లి తెర మీదకి వచ్చిందో సో మళ్ళీ కొంత కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు ఓటర్లు అన్నట్టుగా కనిపించింది. అయితే అసలు ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఎటువైపు వెళుతుంది అన్నది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ఓటర్లంతా కూడా సైలెంట్ ఓటింగే వేసేలాగా కనిపిస్తోంది వ్యవహారం. అయితే ఇక్కడ చూస్తే కనుక ఎలక్షన్లు వచ్చినప్పుడు కొంతమంది ఎవరైతే ఈ అనలిస్టులు ఉంటారో వాళ్ళు కొన్ని పార్టీలకి కొమ్ము కాసే విధంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పడంలో కూడా తప్పు లేదు. నేను ముఖ్యంగా గమనించింది ఏంటంటే కొంతమంది పాడ్కాస్టర్లు, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో పొలిటికల్ అనాలిసిస్ చేసేవాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తించారని చెప్పొచ్చు. జుగుప్సగా ప్రవర్తించారు. అంటే ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసేసుకున్నట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉంది. ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడడం కోసం. సో ఆ క్రమంలోనే కొంతమంది ఎలా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీని డిగ్రేడ్ చేయడానికి గోపీనాథ్ తల్లి ఎవరైతే తనకిప్పుడు న్యాయం కావాలని తెర మీదకి వచ్చారో ఆవిడని చూసాం మనం. తన కొడుకు గోపీనాథ్ మరణం వెనుక తనకి కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్పేసి పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చేసి చెప్పారు. సో వాటి మీద విచారణ జరిపించాలి అని చెప్పేసి కోరుతూ ఆవిడ పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ చేశారు. సో ఈ క్రమంలో ఏంటంటే కొంతమంది బీఆర్ఎస్కి లబ్ధి చేకూర్చాలి అని చెప్పేసి కొంతమంది పాడ్కాస్టర్లు అలాగే కొంతమంది పొలిటికల్ అనలిస్టులు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆవిడ మీద పడ్డారు. ఏంటి ఆవిడకి ఇప్పుడే గుర్తొచ్చిందా గోపీనాథ్ మరణం వెనక ఏదో రహస్యం ఉంది అని చెప్పేసి? అంటే బై ఎలక్షన్ రోజే ఆవిడకి బై ఎలక్షన్లు దగ్గరకు వచ్చిన తర్వాతే ఆవిడకి న్యాయం కావాల్సి వచ్చిందా? అంతకుముందంతా ఏమైపోయింది? సో గోపీనాథ్ చనిపోయి 5 నెలలు అవుతుంది కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి. ఎప్పుడైనా కీలెరిగి వాత పెట్టాలి అంటారు కదా. సో మరి టైం వచ్చినప్పుడే దాని గురించి మాట్లాడితే దాని వాల్యూ అవతల వాళ్ళకు కూడా తెలుస్తుంది. అందుకే ఆవిడ కీలెరిగి వాత పెడుతుంది. కాస్త వయసులో కూడా పెద్ద ఆవిడ కదా, మరి అనుభవం ఉంటుంది కదా. సో దాని గురించి ఇప్పుడు అడిగితేనే అవతల వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
గత 5 నెలల నుంచి అడగలేదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు, మాట్లాడలేదని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అయితే పబ్లిక్గా మాట్లాడి ఉండకపోయి ఉండొచ్చు, వాళ్ళకి వాళ్ళకి మధ్య పరస్పరం మాటలు జరిగే ఉంటాయి కదా, మాట్లాడకుండా ఎందుకుంటారు? సో తన కొడుకు విషయంలో ఎందుకు ప్రశ్నించకుండా ఉంటారు? గోపినాథ్ భార్యని కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర కుటుంబ సభ్యుల్ని కావచ్చు, ఎందుకని ప్రశ్నించకుండా ఉండుంటారు? సో ఇదంతా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్కి లాభం చేకూర్చాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఏమి లబ్ధి పొందారో ఏమో తెలియదు, కానీ కొంతమంది పాడ్కాస్టర్స్, కొంతమంది పొలిటికల్ అనలిస్టులు ఇలాగా గోపినాథ్ తల్లి మీద కూడా, అంటే కన్న తల్లి బాధ ఎలా ఉంటుందనేది వాళ్ళకి అర్థం కాదేమో బహుశా. ఎందుకంటే వాళ్ళ కంటి నిండా కాసులే కనిపిస్తాయి, వాళ్ళకి క్యాష్ మాత్రమే వినిపిస్తుంది, కాసుల గలగలలు మాత్రమే వాళ్ళ చెవులకు వినిపిస్తాయి. సో ఎలక్షన్లో వాళ్ళకి లబ్ధి చేకూర్చేలాగా మనం వీడియోలు చేయాలి, ఇదొక్కటే మన మెయిన్ ఎజెండా. సో అవతల వాళ్ళ మనసు ఏంటి, వాళ్ళ భావోద్వేగాలు ఏంటి, వాళ్ళ బాధ ఏంటి, వాళ్ళ కడుపు కోత ఏంటి అనేది మనకు అనవసరం, వాళ్ళ మీద నిందేసేయాలి మనం. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఇలాంటి వీడియోలు చేసి, కొంతమంది చూడండి యూట్యూబ్లో మీకు కొడితే వచ్చేస్తాయి. సో వాళ్ళ తమ్నేల్స్ ఎట్లుంటాయంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీనే సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉంటాయి, కానీ ఓపెన్ చేసి చూస్తే మాత్రం మొత్తం గోపినాథ్ తల్లి మీద ఇలాంటి అవాకులు చవాకులు పేలుతూ ఆవిడకి ఎలక్షన్ ముందు గుర్తొచ్చిందా అని చెప్పేసి మాట్లాడుతూ వాళ్ళ అనాలసిస్ అంతా ఉంటుంది. నిజంగా అలాంటి మాటలు మాట్లాడవచ్చా? నిజంగా అలాంటి నిందలు వేయొచ్చా? సో ఆవిడ ఎప్పుడు అడిగితే మీకేంటి? ఆవిడ న్యాయం కావాలని చెప్పేసి మీడియా ముందుకు వచ్చింది. సో సరైన టైంలో రావాలి, సరైన టైంలోనే వచ్చింది. ఎప్పుడొస్తే ఏంటి? మీరు చేసింది అన్యాయం అయితే ఎప్పుడైనా అడగొచ్చు కదా. ఇప్పుడే అడగాలి, జరిగిన వెంటనే అడగాలని రూల్ ఏమనుందా? మీకు ఎవరన్నా చెప్పారా అలాగా? కాన్స్టిట్యుయెన్సీలో ఏమైనా రాసిందా? రాజ్యాంగంలో రాసిందా? బిఆర్ అంబేద్కర్ ఏమైనా రాజ్యాంగం రాసేటప్పుడు వెంటనే అడగాలి, లేకపోతే అసలు జీవితంలో ఎప్పుడు అడగొద్దని చెప్పాడా? సో ఎందుకని అలాంటి మాటలు మాట్లాడుతున్నారు? మీకేం లబ్ధి దొరికింది? మీకు లబ్ధి దొరికితే అవతల వాళ్ళకి న్యాయం జరగకూడదా? అవతల వాళ్ళు అన్యాయం అయిపోవాలా, గాలికి కొట్టుకుపోవాలా? సో ఇది ఎక్కడి న్యాయం? ఎటుపోతున్నారు ఈ అనాలిసిస్ చేసేవాళ్ళంతా, ఈ పాడ్కాస్ట్లు చేసేవాళ్ళంతా ఎటుపోతున్నారు? జ్ఞానం ఏమైపోయింది? కొంచెమైనా ఇంగితం ఉండాలి కదా. కన్న తల్లికి సంబంధించిన వాటిల్లోనైనా అలాంటివి మాట్లాడేది? ఆవిడ ఏ రాజకీయ ఒత్తిళ్ళు నా మీద లేవు, నాకు న్యాయం కావాలని చెప్పేసి నేను వచ్చాను, నా వెనక ఏ పార్టీలు లేవని చెప్పేసి ఓపెన్గా చెప్పింది. ఈవెన్ గోపినాథ్ వాళ్ళ అబ్బాయి కూడా అదే చెప్తున్నాడు, నాకు ఏ పొలిటికల్ పార్టీస్ తోటి సంబంధం లేదు, నేను మొదటి నుంచి అడుగుతున్నాను, ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ సర్టిఫికెట్ తీసుకోవడానికి వచ్చారు, ఫ్యామిలీ సర్టిఫికెట్ తీసుకున్నారు కాబట్టి మేము ప్రొసీడ్ అయ్యాం ఇప్పుడు అని చెప్పేసి అంటున్నాడు. ఆమె కూడా ఉన్నది ఒక మనవడు, అంటే మగ సంతానం ఒక్కడు అని చెప్పేసి, అంటే వెనకటి వాళ్ళు కదా వాళ్ళు. ఆవిడ వయసు 91, గోపినాథ్ తల్లి వయసు 91. ఆ రోజుల్లో వాళ్ళు ఏంటి, మగపిల్లాడికి కొంచెం ప్రాధాన్యత ఇవ్వండి అంటారు. ఇక్కడ అసలు ప్రాధాన్యతే లేదు, లేకపోయింది కాక సో కనీసం ఉన్న ఆస్తిలో వాడికైనా కొంచెం భాగం ఇవ్వండి అని చెప్పేసి ఆవిడ మాటలు మాట్లాడుతుంది. మనవడు అనే మాటని ఆవిడ నోటి నుంచి తీసుకొస్తుంది. సో ఇలాంటి టైంలో ఫ్యామిలీకి సంబంధించిన ఆ సర్టిఫికెట్లు కూడా తీసేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు తెర మీదకి వచ్చారు. సో ఇప్పుడు రావద్దు అని చెప్పడానికి ఈ పొలిటికల్ అనాలిసిస్టులు లేకపోతే వీళ్ళంతా ఎవరు, ఈ పాడ్కాస్టర్లు, యూట్యూబ్లో వీడియో చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ఏం అర్హత ఉంది రావద్దని చెప్పడానికి? సో ఇంకొక మాట ఏంటంటే, ఆవిడ మీద నిందేశారు, ఆవిడ వెనక రాజకీయ శక్తులు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే తెర మీదకి తీసుకొచ్చింది, ఇది చక్కని గేమ్, కాంగ్రెస్ పార్టీ ఆడిన గేము. సో ఇదంతా కూడా ఎక్కడైనా పల్లెటూర్లలో అంటే రూరల్ నియోజకవర్గాల్లో అయితే చెల్లుతుందేమో కానీ ఇది అర్బన్ నియోజకవర్గం. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఇలాంటివి చెల్లవు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చెల్లుతాయా చెల్లవా అనేది 14వ తారీఖున తెలుస్తుంది. అయినా వాళ్లే చెప్తున్నారు ఓపెన్గా, మా వెనక ఏ రాజకీయ పార్టీలు లేవు అని చెప్పేసి. దానికి ఎందుకంత రిపీట్, దానికోసం ఎందుకంత ఆదుర్దా పడాల్సిన అవసరం? సో ఇదంతా కూడా 14వ తారీఖుతో తేలిపోనుంది మొత్తం అంతా కూడా. జూబ్లీ హిల్స్ ఓటర్స్ ఎటువైపు ఉన్నారు, బీఆర్ఎస్ వైపు ఉన్నారా కాంగ్రెస్ వైపు ఉన్నారా అని తెలిసిపోనుంది. సో 4 రోజులు వెయిట్ చేస్తే మొత్తం అంతా కూడా వివరాలు బయటకు వస్తాయి. సో దీని మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గోపినాథ్ తల్లి రాజకీయం కోసం మాత్రమే ఇప్పుడు బయటకు వచ్చారా బై ఎలక్షన్ ముందు, లేకపోతే ఆవిడకి న్యాయం కోసం వచ్చారని మీరు అనుకుంటున్నారా? గోపినాథ్ తల్లి వెనుక రాజకీయ శక్తులు ఉన్నాయి అంటే ముఖ్యంగా ఓపెన్గా మాట్లాడాలంటే కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైనా ఉండి ఆవిడ్ని మీడియా ముందుకు తీసుకొచ్చారని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? లేకపోతే ఇది బై ఎలక్షను, ఇప్పుడు ఫ్యామిలీ సర్టిఫికెట్ కోసం ఆవిడ ఎవరైతే గోపినాథ్ వైఫ్ మాగంటి సునీత ఆవిడ ఫ్యామిలీ సర్టిఫికెట్ తీసుకున్నారని చెప్పేసి మాగంటి గోపినాథ్ మొదటి భార్య కుమారుడు ప్రద్యుమ్న తారక్ తెర మీదకి వచ్చాడు కాబట్టి మనవడ కోసం ఈవిడ తెర మీదకి వచ్చారు, మీడియా ముందుకు వచ్చారు, మాట్లాడుతున్నారు, న్యాయం కావాలని కోరుతున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? దీని మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.